వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీ ప్రక్రియలో ఇక్కడ ఉన్నటువంటి పాలన, ఆ పాలక మండలి వాళ్ళ మానిటరింగ్, వాళ్ళ చేతగానితనం, పర్యవేక్షణ లేకపోవడం, కంప్లీట్గా వాళ్ళ ఫెయిల్యూర్ కనిపిస్తూ ఉంటే, చివరికి ఆ టోకెన్లు జారీ చేసే ప్రక్రియనే తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి మీద కొందరు విమర్శలు చేస్తూ ఉండడం చూస్తూ ఉంటే, అరే వీళ్ళకు సిగ్గు, శరం, మానం, మానవత్వం, లజ్జ ఇటువంటివి ఏమైనా ఉంటాయా, ఉండవా? అసలు వీళ్ళు అన్నమే తింటారా అనిపిస్తుంది సీరియస్లీ. ఇంత సిగ్గు శరం లేకుండా నగ్నంగా భరతనాట్యం ఎలా చేయగలుగుతారు అనిపిస్తుంది. నిజం. ఒక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళి అందులో ఒక సినిమా కమ్ రాజకీయ నాయకుడు మాట్లాడిన మాటలకి ఇన్స్పైర్ అయ్యి రోడ్ల మీద ఎవరో పోతూ ఉంటే పాపం రోడ్డు మంచిగున్న దగ్గర యాక్సిడెంట్ జరిగితే జగన్ రోడ్డు వేయలేదు కాబట్టి యాక్సిడెంట్ జరిగి చనిపోయారని చెప్పి విమర్శలు చేసిన వాళ్ళను, యాక్సిడెంట్ జరిగి చనిపోతే జగన్ కారణం. ఆయన ఒక టోకెన్ల సిస్టమ్ తీసుకొని వస్తే వీళ్ళంత ఎక్కువ మందికి వైకుంఠ ద్వార దర్శనం కల్పించాలి, పాపం భక్తులందరికీ అవకాశం ఇవ్వాలి అని ఆయన తీసుకొచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ఎగ్జిక్యూట్ చేశారే, చాలా పగడ్బందీగా ఎగ్జిక్యూట్ చేశారే. ఇప్పుడు మీ చేత కాక ఆ టోకెన్ల సిస్టమ్ లేకుండా ఉండింటే, అసలు ఆ భక్తులు అక్కడికి రాకుండా ఉండింటే, వాళ్ళు దూర ప్రాంతాల నుంచి రాకుండా రోడ్లన్నీ తవ్వేయాలి, మంచి రవాణా సదుపాయాలు పెట్టకూడదు అంటారేమో. ఇంకా ఒక మంచి సిస్టమ్ని రన్ చేయడం చేత కాక, అవును ఒకవేళ మంచిది కాకపోతే ఏం చేస్తాం? ఈ బిల్లు ఇంకా గుడిగారికి పళ్ళు దోస్తున్నారా? ఆయన టీటీడీ చైర్మన్ అయిన రోజు ఓ మీడియా సమావేశం పెట్టి ఆ సిస్టమ్ మారుస్తాం, ఈ సిస్టమ్ మారుస్తాం, శ్రీవాణి దర్శనం రద్దు చేస్తాం, శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేస్తాం, రకరకాలు చెప్పారు. మరి ఇవెందుకు రద్దు చేయాలి? ఇవెందుకు రద్దు చేయాలి? సిగ్గులేని మాటలు. ఇంకో ఆ పనికి మాలినోళ్ళు ఉంటారు కదా, జనసేన కోసం పనిచేసే రెండు కమెడియన్ ఛానల్లే అనుకున్నా. హై, కమెడియన్ కాదు అవి, పనికి మాలిన నీచ్ కమెడియన్ ఛానల్ రెండు. వాళ్ళు పక్క రాష్ట్రాల నుంచి సుపారీ బ్యాచ్ భారీ కుట్ర. ఊరి మీ కడుపుకి అన్నమే తింటారా ఏంట్రా బాబు వీళ్ళు? ఎట్లరా మనిషి అనేవాడు ఇంత సిగ్గు లేకుండా బతుకుతుంటాడు? నాకు చాలాసార్లు అనిపిస్తుంది, మనిషి అనేవాడు సిగ్గు లేకుండా ఎట్లా బతుకుతాడు వీళ్ళు? అసలు ఎట్లా వీడు ఈ కె- కెమెరాల ముందుకు వస్తారు? ఎట్లా వీళ్ళు మీడియా అనే దీంట్లో ఉంటారు? మీడియా అనే కథ పక్కన పెట్టండి, కడుపుకి అన్నం తినేవాడు ఎవడికన్నా కాసింత కామన్ సెన్స్ ఉంటుంది కదా. ఇట్లా హెడ్డింగ్లు ఎట్లా పెడతారు? వీళ్ళ బ్రెయిన్లు ఎక్కడైనా మ్యూజియంలో పెట్టి రీసెర్చ్ చేయించాలయ్యా. మనిషి ఇట్లాంటి ఆలోచన లేకుండా ఇంత నీచంగా లేకుండా ఉండాలంటే ఏం చేయాలని చెప్పి నిజంగా ఒక బ్రెయిన్లో పెట్టాలి, ఒక మ్యూజియంలో పెట్టాలి వీళ్ళ బ్రెయిన్లు. సిగ్గు శరం లేని బ్యాచ్, సిగ్గు శరం లేదు, లజ్జ లేదు, మానం లేదు, ఏం బతుకులు బతుకుతారు రా, ఎందుకు రా ఏం ఇలాంటి వాళ్ళు సమాజంలో. తు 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 తు.